bethala kathalu సువర్ణ యోగం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, తలపెట్టిన కార్యం సాధించి తీరాలనే నీ పట్టుదల కొనియాడదగిందే. అయితే ఒక్కొక్కసారి ఎంతో శ్రమ పట్టుదలతో కార్యసాధనకు పూనిన వ్యక్తుల్లో కొందరు విపరీతమైన భంగపాటుకు గురికావటం జరుగుతూ ఉంటుంది. నువ్వు అలాంటి వారిలో ఒకడివేమోనన్న శంక కలుగుతున్నది. ఉదాహరణగా ఒక కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. అరణ్యంలో పక్షులను వేటాడి జీవించే కాలుడనేవాడికి ఒకనాడు ఏ పక్షి దొరకక అరణ్యమంతా తిరిగి అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అప్పుడు బంగారు కాంతితో మెరిసిపోతున్న హంస ఒకటి ఎగురుతూ చెట్టుకేసి రాసాగింది. కాలుడు చప్పున బాణం ఎక్కుపెట్టి దానికేసి వదిలాడు. బాణం హంస శరీరంలోంచి దూసుకుపోయింది. అయినా హంస నేలకూలక అలా ఎగిరిపోసాగింది. కాలుడు ఈ వింత చూసి ఆశ్చర్యపడుతూ దాని వెంటపడ్డాడు. వాడికి హంస శరీరం నుంచి రాలిన రెండు ఈకలు దొరికాయి. అవి బంగారు కాంతితో మిలమిలలాడుతున్నాయి. కాలుడు బంగారు హంస ఎగిరిపోయిన దిక్కుకేసి నడవసాగాడు. వాడికి ఎలాగైనా దాన్ని పట్టుకోవాలన్న పట్టుదల కలిగింది. చీకటి పడే వేళకు వాడికి ఒకచోట ముసలివాడొకడు తారసపడ్డాడు. వాడి చేతిలో రకరకాల వేళ్లు, మూలికలు ఉన్నాయి. కాలుడు ముసలివాడికి హంస గురించి చెప్పి తన దగ్గర ఉన్న ఈకలను అతడికి చూపించాడు. ముసలివాడు పరీక్షగా వాటిని చూసి, ఇవి అచ్చమైన బంగారు ఈకలు, నిజంగా నువ్వీ బంగారు హంసను చూశావా అని ప్రశ్నించాడు. కాలుడు జరిగింది చెప్పగానే ముసలివాడు తనను గురించి చెప్పుకున్నాడు. మణిసిద్ధ అనే ఆ ముసలివాడు ఒక జమీందారు కొడుకు. అతడు ఐదేళ్ల వయసులో ఉండగా జమీందారు తీవ్రమైన వ్యాధికి గురి అయ్యాడు. ఆయన వద్ద మణుగుల కొద్దీ బంగారం ఉన్నది. తాను చనిపోతే ఆ బంగారం అంతా తన దాయాదులు చేజిక్కించుకుంటారని భయపడ్డాడాయన. జమీందారు గొప్ప మంత్రశక్తులున్నవాడు. ఆ శక్తులను ఉపయోగించి ఆయన బంగారాన్నంతా ఒక గుహలో నిక్షిప్తపరచి ద్వారాన్ని దిగ్బంధనం చేసి దాన్ని ఎలా తెరవాలో ఒక రాగిరేకు మీద లిఖించి భార్యపరం చేసి మరణించాడు. మణిసిద్ధ తల్లి ఆ రేకును ప్రాణప్రదంగా కాపాడుకుంటూ కొడుకు పెద్దవాడయ్యాక దాన్ని అతడికివ్వాలనుకున్నది. అయితే దురదృష్టవశాత్తు ఆ రేకు ఒకసారి నిప్పుల్లో పడి కరిగిపోయింది. దిగులుతో మణిసిద్ధి తల్లి మంచం పట్టి కొద్ది రోజుల్లోనే మరణించింది. దానితో మణిసిద్ధి బికారి అయిపోయాడు. జమీందారు కొడుకుగా తన గత వైభవాన్ని తిరిగి పొందాలన్న పట్టుదలతో అతడు క్షుద్రలోహాల నుంచి బంగారం తయారు చేసే పరసవేదులకు, రసవాదులకు శుశ్రూషలు చేయసాగాడు. అయినా ముసలితనం ముంచుకు వచ్చినా ఆ ప్రయత్నంలో సఫలుడు కాలేకపోయాడు.
ఆ బంగారు హంసను పట్టి తీరాలి. నేను నీ వెంట వస్తాను అన్నాడు మణిసిద్ధి. కాలుడు, మణిసిద్ధి హంసను వెతుకుతూ బయలుదేరారు. వాళ్ళు మర్నాటి మధ్యాహ్నం వేళ్లకు ఒక నదీ తీరం చేరారు. అక్కడ ఒక సాధువు చెట్టు కొమ్మకు రెండు కాళ్ళు పెనవేసి తలకిందులుగా వేళ్లాడుతున్నాడు. కింద చితి ఒకటి భగ్గుమంటూ పెద్దగా మండుతున్నది. ఆ వేడిని భరిస్తూ అతడు తీవ్రమైన తపస్సు చేస్తున్నాడు. కాలుడు, మణిసిద్ధి ఆశ్చర్యపోతూ సాధువును సమీపించేంతలో అతడు కళ్ళు తెరిచి వాళ్లకేసి వింతగా చూసి, ఎవరు మీరు? ఈ మహారణ్యంలో మీకేం పని అన్నాడు. కాలుడు సంగతి చెప్పాడు. సాధువు వెంటనే చెట్టు కొమ్మ నుంచి చితిమంటల్లోకి దూకి వేగంగా వాళ్లను సమీపించి, అయ్యలారా, నా పేరు వజ్రకంఠుడు. నా తండ్రి రాజుగారి దగ్గర కోశాధికారి. నేను సామాన్య సైనికుడను. ఒకసారి కోశాగారంలో పెద్ద ఎత్తున దొంగతనం జరిగింది. రాజు నా తండ్రిని అనుమానించి చెరసాలలో పెట్టించాడు. కొన్నేళ్ల తర్వాత ఒక బందిపోటు ముఠా నగర శివారుల్లో దోపిడీకి వచ్చింది. నేను మరికొందరు సైనికులం వాళ్లను ఎదిరించి ఘోరంగా పోరాడాం. బందిపోట్లలో చావగా మిగిలిన వాళ్లల్లో వాళ్ల నాయకుడు మాకు బందీ అయ్యాడు. వాడి మెడలో ఉన్న హారం కోశాగారం నుంచి దొంగలించబడిందని నేను గుర్తించి వాణ్ణి రాజుగారికి అప్పగించాను. అయితే ఈ లోపలే అవమానాన్ని భరించలేక నా తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. నేను తండ్రి పోయిన దుఃఖంతో సన్యాసుల్లో కలిసి దేశదేశాలు తిరిగాను. ఈ జన్మలోనే ఏనాటికైనా రాజును కావాలన్నది నా కాంక్ష. ధనం ఉంటే ఎంతోమంది సైనికులను సమకూర్చుకోవచ్చు. సైనిక బలంతో రాజ్యాన్ని జయించి రాజు కావటం ఏమంత కష్టం కాదు. ఒక మహత్తులు గల సన్యాసి ఉపదేశించగా నేను లక్ష్మీ కటాక్షం కోసం ఇక్కడ తపస్సు చేస్తున్నాను అని చెప్పాడు. అంతలో బంగారు హంస రెక్కలాడిస్తూ వాళ్ల మీదగా ఎగిరిపోయింది. అది చూస్తూనే వజ్రకంఠుడు, ఆహా, ఇది బంగారు హంస. మనకు తప్పక సువర్ణయోగం ఉన్నది. హంసలు ఒంటరిగా కాక గుంపులుగా నివసించే జీవులు. ఇక్కడెక్కడో వాటి నివాస స్థావరమైన సరోవరం ఉంటుంది, పదండి అన్నాడు ఉత్సాహంగా. ముగ్గురూ కలిసి బంగారు హంస ఎగిరిపోయిన మార్గాన బయలుదేరారు. దారిలో వాళ్లకొక శిథిలావస్థలో ఉన్న కాళికాలయం కంటపడింది. అక్కడ కాళీమాతకు పూజ చేస్తున్న పసివాణ్ణి, పక్కనే రాతిమీద కత్తికి పదును పెడుతున్న ఒక దృఢకాయుణ్ణి చూసి వాళ్ళు నివ్వెరపోయారు. ముగ్గురూ కూడబలుక్కొని హఠాత్తుగా ఆ దృఢకాయుడి మీద పడి పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. వాడు గింజుకుంటూ, నా కొడుకును నేనేమైనా చేసుకుంటాను, అడ్డగించేందుకు మీరెవరు అంటూ అరిచారు. వజ్రకంఠుడు వాణ్ణి మందలిస్తూ అసలు సంగతేమిటి అని అడిగాడు. దానికి వాడు, నా పేరు మాణిక్యవర్మ. తరతరాలుగా మేమీ దేవికి పూజారులం. నాకు ముగ్గురు కొడుకులు. ఆ మధ్య పెద్దవాడికి జబ్బు చేస్తే సరి అయిన వైద్యం చేయించేందుకు డబ్బు లేకపోయింది. వాడు పోయాడు. నేను దుఃఖంతో కుంగిపోయి కాళీమాతను నిందిస్తూ రాత్రి దేవాలయంలో పడుకున్నాను. కాళీమాత నాకు కలలో కనిపించి మిగిలి ఉన్న ఇద్దరు కొడుకులలో ఒకణ్ణి తనకు సమర్పిస్తే నట్టింట కనకవర్షం కురిపించగలనని చెప్పింది. అందుకే వీణ్ణి సమర్పించబోతున్నాను అన్నాడు.
మణిసిద్ధివాడితో, మూర్ఖుడా, ముందు కత్తిని దూరంగా పారవెయ్యి, మనందరికీ సువర్ణయోగం ఉన్నది అని తాము అటుగా వచ్చిన కారణం చెప్పాడు. ఇప్పుడు నలుగురూ కలిసి బంగారు హంస పోయిన దిక్కుగా బయలుదేరారు. మర్నాటి ఉదయానికి వాళ్ళు ఒక కొండని సమీపించి దాని శిఖరాన్ని ఎక్కారు. అక్కడ వాళ్లకొక పెద్ద సరస్సు కనిపించింది. అందులో వందల కొద్దీ బంగారు హంసలు సూర్యకాంతిలో బంగారు ముద్దల్లా మెరుస్తూ విహరిస్తున్నాయి. సరస్సులో ఎక్కడ చూసినా వికసించిన బంగారు కమలాలు. ఆ దృశ్యం చూసి వాళ్ళు పరవశించిపోయారు. బోయవాడైన కాలుడు తప్ప మిగతా ముగ్గురు బంగారు కమలాలను చేజిక్కించుకోవటానికి సరస్సులో దిగారు. కాలుడి దృష్టి మాత్రం బంగారు హంసలపైనే ఉన్నది. వాడు కూడా సరస్సులో దిగి వాటిని పట్టుకోబోయాడు. అయితే అవి వాడికి అందకుండా దూరంగా ఈదుకుపోసాగాయి. కాలుడు సరస్సు నీటిలో మరికాస్త ముందుకు పోయి తనతో వచ్చిన వాళ్లకోసం తల తిప్పి పక్కకు చూశాడు. అక్కడ వాళ్ళు కనిపించలేదు. కాని మూడు బంగారు హంసలు కాలుడికేసి ముక్కులు చాచి చూస్తూ నీళ్లలో తేలియాడుతున్నాయి. అది చూసి కాలుడు ఉలిక్కిపడి మరుక్షణమే సరస్సు నుంచి గబగబా బయటకు వచ్చి తిరిగి చూడకుండా ఇంటిదారి పట్టాడు. బేతాళుడీ కథ చెప్పి, రాజా, కాలుడిలాగే మిగతా ముగ్గురు కూడా బంగారు హంసను పట్టుకునేందుకు వెళ్ళిన వాళ్లే కదా. అలాంటప్పుడు వాళ్ళు ముగ్గురు సరస్సులో దిగి హంసలుగా మారిపోవటం, కాలుడు మాత్రం ఆ ప్రమాదం నుంచి బయటపడటం ఎందుకు జరిగింది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కాలుడు బోయవాడు, వాడి వృత్తి పక్షులను పట్టటం. అదే వాడి జీవనాధారం. ఏ పక్షి దొరకని సమయంలో వాడు బంగారు హంసను పట్టేందుకు బయలుదేరాడు. వాడు మొదట్లో బాణం కొట్టింది అది మామూలు హంస అనుకునే. మిగతా ముగ్గురి సంగతి వేరు. వాళ్ళు తమకు సువర్ణయోగం పట్టాలనే దురాశలో ఉన్నవాళ్లు. ఆ కారణం వల్లనే వాళ్ళు సరస్సులో దిగినప్పుడు హంసల మాట మరచి బంగారు కమలాల కోసం ఎగబడ్డారు. కాలుడు అలా చేయలేదు. వాడికి ముఖ్యం పక్షి, బంగారం కాదు. తనతోటి వాళ్ళు ముగ్గురు హంసలుగా మారటం చూడగానే వాడికి అదేదో మహత్తుగల సరస్సన్న గ్రహింపు కలిగింది. అందుకే వాడు హంసను పట్టే ప్రయత్నం మాని ఇంటిదారి పట్టాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.